నుంచి వచ్చే ఈ నోటిఫికేషన్లో మనకి 11,000 ప్లస్ వేకెన్సీ రిలీజ్ అయ్యాయా లేదా 7,545 వేకెన్సీ రిలీజ్ అయ్యాయా, 10వ తరగతి సరిపోతుందా లేదా, అంతేకాకుండా మనకి ఈ యొక్క నోటిఫికేషన్కి 18 సంవత్సరాలు ఉంటే సరిపోతుందా లేదా, ఈ నోటిఫికేషన్లో టెక్నికల్ వారికి ఛాన్స్ ఉందా లేదా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మణికంఠ. మన ఛానల్ వచ్చేసి Mani Jobs Academy. ఇక్కడ చూడండి, మనకి APSRTC నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అదేంటంటే నోటిఫికేషన్ అనేది మనకి ఏ ఏ క్వాలిఫికేషన్ మీద రిలీజ్ చేయడం జరుగుతుంది, ఎన్ని వేకెన్సీ రిలీజ్ చేస్తున్నారు, అంతేకాకుండా నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చే ఛాన్స్ ఉందనేది అయితే వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. అసలు నోటిఫికేషన్ ఎందుకు డిలే అయింది అనేది కూడా మీకు వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనకి టోటల్గా వేకెన్సీ వచ్చి 11,000 వేకెన్సీ రిలీజ్ అయ్యాయా, లేదనుకున్నట్లయితే 7,000 ప్లస్ వేకెన్సీ రిలీజ్ అయ్యా. చాలామంది డౌట్ అయితే ఉంటుందండి, ఎందుకంటే మనకి ఫేక్ అప్డేట్ వచ్చేసి 11,000 వేకెన్సీ రిలీజ్ అవుతున్నాయని చెప్పి అయితే అప్డేట్ వచ్చింది. బట్ జెన్యున్గా మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే 7,000 ప్లస్ వేకెన్సీ అయితే రిలీజ్ కానున్నాయి అని చెప్పి అయితే మనకి వేకెన్సీస్తో సహా అయితే అప్డేట్ అనేది గవర్నమెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి రీసెంట్గా చంద్రబాబు నాయుడు సార్ గారు అండ్ అంతేకాకుండా మనకి ఎవరైతే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉంటారో వారైతే మాట్లాడడం జరిగింది. అండ్ దాని గురించి కూడా మీకు అప్డేట్ అయితే ఈ వీడియోలో మీకు క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఈ యొక్క APSRTC నుంచి నోటిఫికేషన్ అయితే ఇంకా రిలీజ్ కాలేదండి. ఎవరైతే రిలీజ్ అయిందో పెట్టారో అంత ఫేక్, మనకి రిలీజ్ అయితే నోటిఫికేషన్ అనేది కాలేదు. ఒకవేళ అప్డేట్ వచ్చినట్లయితే మీకు శాలరీ కానీ లేదనుకున్నట్లయితే ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గురించి డీటెయిల్గా, అంతేకాకుండా ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, టీఎస్ వారు అప్లై చేసుకోవచ్చు అంటే తెలంగాణ స్టేట్ వారు అప్లై చేసుకోవచ్చా లేదా అనేది మీకు ఫుల్ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎవరికైతే వీడియో కావాలో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు చేయడం వల్ల ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వారి కోసం అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. వెళ్ళే ముందు మీరు ఏ ఊరు నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ అప్డేట్ అనేది చూస్తున్నారో మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు చేయడం వల్ల ఈ వీడియో ఎంతవరకు రీచ్ అవుతుంది అనేది నాకు కూడా ఒక ఐడియా అనేది వస్తుంది. మొత్తం APSRTC నుంచి వచ్చే వేకెన్సీస్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వేకెన్సీ అనేవి మనకి ఎన్ని రిలీజ్ అవుతున్నాయి, అసలు ఏమేమి రిలీజ్ అవుతున్నాయి, ఎన్ని వేకెన్సీతో రిలీజ్ అవుతున్నాయి అనేది అప్డేట్ అయితే ఇచ్చారు. అంతే తప్ప మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయలేదు. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క నోటిఫికేషన్ మీరు అప్లై చేసుకోండి, ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోగలరు. అంటే మనకి అఫీషియల్ వెబ్సైట్లో ఇంకా అప్డేట్ అనేది ఏమి ఇవ్వలేదు. నేను ఆల్రెడీ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి అక్కడ మనకి నోటిఫికేషన్ సంబంధించి ఏమైనా అప్డేట్స్ వచ్చాయా అంటే APSRTC నుంచి మనకి రిక్రూట్మెంట్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉంటుంది. సో దానికి సంబంధించి అంటే అప్డేట్స్ అనేవి చెక్ చేయడానికి వెళ్ళండి. అక్కడ ఎటువంటి అప్డేట్ అయితే మనకి లేదు. అసలు ఎందుకు డిలే అయింది నోటిఫికేషన్ అంటే ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగాయో లాస్ట్ మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగింది కదండి. సో దాని నుంచి మనకి ఏంటంటే కొన్ని నోటిఫికేషన్స్ అనేవి డిలే అయ్యాయి. మెయిన్గా చెప్పుకోవాలంటే డిఎస్సి నోటిఫికేషన్ అనేది డిలే అయింది. సో అందువల్ల మనకి ఇంకా అప్డేట్స్ అనేవి ఎటువంటి అప్డేట్స్ ఇవ్వలేదు మనకి. సో ఈ అప్డేట్స్ అనేవి ఎప్పుడు వస్తాయంటే ఇంకొన్ని మంత్స్లో అయితే మనకి అప్డేట్ అనేది రావడం జరుగుతుంది. డేట్స్లో అయితే రాదండి. ఎందుకంటే మనకి ఇంకా డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి వారు ఆ యొక్క నోటిఫికేషన్ అప్డేట్ అనేది క్లియర్ చేసిన తర్వాత మాత్రమే మనకి రానున్న అప్డేట్స్ అనేవి ఈ యొక్క నోటిఫికేషన్స్ కానీ లేదనుకున్నట్లయితే ఎగ్జామ్ డేట్స్ కానీ రిలీజ్ అవుతాయి. అంతవరకు మనకి ఎటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాదు. అంతేకాకుండా దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ గురించి కానీ ఎటువంటి అప్డేట్స్ అయినా సరే మీకైతే ఇంకో వీడియో అనేది చేస్తాను. మీకు ఆల్రెడీ ముందుగానే నేను చెప్పడం జరిగింది. అండ్ దీంట్లో టైప్స్ ఆఫ్ వేకెన్సీ ఎన్ని రిలీజ్ అవుతున్నాయి, అసలు ఎవరికి క్వాలిఫికేషన్ ఉంటుందంటే టెక్నికల్ వారికి క్వాలిఫికేషన్ ఉంటుంది, ఎలిజిబిలిటీ ఉంటుంది. అంతేకాకుండా నాన్ టెక్నికల్ ఎవరైతే 10th inter మీద అప్లై చేసుకోవాలి లేదా ఓన్లీ డిగ్రీ బ్యాక్గ్రౌండ్ మీద అప్లై చేసుకోవాలనుకున్న వారు కూడా ఇందులో వేకెన్సీ అనేవి ఉంటాయి.
బేసిక్ 10th class నుంచి మనకి ఎటువంటి క్వాలిఫికేషన్ మీకైతే అప్లై చేసుకోవచ్చు. ఇదైతే మనకి మెయిన్గా APSRTC అయితే చెప్పడం జరిగింది. ఏజ్ లిమిట్ వచ్చి మినిమం 18 సంవత్సరాల నుంచి 44 సంవత్సరాల వరకు మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇందులో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వేకెన్సీ అనేవి రిలీజ్ అవుతున్నాయి కనుక మనకి అప్డేట్ కూడా వారు ఇవ్వడం జరిగింది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయించండి. మనకి మెయిన్గా చెప్తున్నాను, నోటిఫికేషన్ అయితే ఇంకా రిలీజ్ అవ్వలేదు. అప్డేట్ రాగానే మన ఛానల్ అయితే అప్డేట్ అనేది ఇస్తాను. అంతేకాకుండా వాట్సాప్ అండ్ ఇన్స్టాగ్రామ్ గ్రూప్స్ని అయితే ఫాలో అవుతుండండి. మీకు రెగ్యులర్గా ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇది friends video. Thanks for watching. And మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరైతే 10వ తరగతి మీద మనకి నోటిఫికేషన్ కావాలనుకుంటారో వారందరికీ ఈ వీడియో అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. దానివల్ల వారికి కూడా ఈ అప్డేట్ అనేది తెలుస్తుంది. Thanks for watching. Keep watching my channel.